So hi friends, BN fishing Telugu YouTube ఛానల్కి స్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే వచ్చేసి మనమైతే ప్రీవియస్ లొకేషన్కి అయితే వచ్చినాము. సో ఈ ప్లేస్కి ఎప్పుడు వచ్చినా సరే పడితే మాత్రం మామూలుగా పడవు ఫిషెస్, ఆ సైజులో పడతాయి, ఆ రేంజ్లో పడతాయి. సో చాలా రోజుల తర్వాత ఇది ఇక్కడికి వచ్చినాము. మన విలేజ్ నుంచి ఆల్మోస్ట్ ఒక మాకు 60 కిలోమీటర్స్ అవ్వచ్చు. సో ఈరోజు అయితే అంత దూరం నుంచి అయితే వచ్చినాము. అండ్ ఇంకోటి వచ్చేసి చాలా మంది బ్రదర్స్ ఫీడర్స్ కోసం కాల్ చేస్తున్నారు. సో కాల్ చేసి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి. ఇంతకుముందు నేను క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ స్టార్టింగ్లో ఇచ్చాను, కొద్ది ఒక 10-15 వరకు పే చేశాను. బట్ చేసిన తర్వాత ఏమైందంటే అక్కడ వాళ్ళు పార్సల్ రిసీవ్ చేసుకోవట్లేదు, ప్లస్ చాలా ఇష్యూస్ అవుతున్నాయి. ఇంకోటి, నేను ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తాను కదా, సో ఆ డబ్బులు కూడా నేనే ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. సో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాను. దాని తర్వాత అందుకే వదిలేశాను. సో అంటే డైరెక్ట్ ఇప్పుడు పేమెంట్ చేస్తే పార్సల్ అనేది పంపించేస్తాను. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఎవరన్నా మీరు ఫోన్ చేసే వాళ్ళు కూడా అందుకే చెప్తున్నాను, చాలా మంది అడుగుతున్నారు cash on delivery, cash on delivery option అయితే లేదు మన దగ్గర. సో మీరు పేమెంట్ చేశారంటే నెక్స్ట్ డేనే మనం ఇక్కడ నుంచి డెలివరీ అనేది పంపించడం జరుగుతుంది, అది పోస్ట్ ఆఫీస్ ద్వారా. సో అది.
సో భయ్యా, మనం రీసెంట్గా పంపించిన ఆర్డర్స్ అయితే ఇవి వచ్చేసి. అండ్ ఇంకోటి వచ్చేసి ఇంతకుముందుకు మనకు స్టిక్కర్ కూడా లేకుండా ఉండే, అంటే ఫ్రమ్ అడ్రస్ వచ్చేసి నేను మామూలుగా నా పేరు రాసేవాడిని. ఇప్పుడు మీకు స్టిక్కరింగ్ కూడా వేయించాను. సో మీకు బాక్స్ వచ్చినప్పుడు కూడా అక్కడ ఐడెంటిఫై చేసుకొని తొందరగా రిసీవ్ చేసుకోవడానికి మీకు ఐడియా ఉంటుంది. ఒకవేళ పోస్ట్ మ్యాన్స్ వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళు కూడా ఈజీగా చెప్పేస్తారు ఇక్కడ పలానా తరపు నుంచి మీకు పార్సిల్ వచ్చిందని చెప్పేసి. సో దానికోసం ఈజీగా ఉంటుందని చెప్పేసి సో స్టిక్కరింగ్ అయితే వేయించిన ఫ్రమ్ అడ్రస్ వచ్చేసి. సో మనం ఇక్కడ ఎక్కడెక్కడ పంపించినాం అనేది కొన్ని పార్సిల్స్ అయితే చూపిస్తాను. సో అన్నీ చూపించడానికి రాదు, జస్ట్ నేను రీసెంట్గా పంపించినవి మాత్రమే మీకు కొన్ని అయితే చూపిస్తున్నాను. సో ఇది కూడా ఎందుకంటే కొద్దిమంది నమ్మట్లేదు మనను, అంటే జెన్యూన్గా పంపిస్తాం లేదని కొంచెం డౌట్ ఉంటుంది వాళ్ళకైతే, అది కామన్. సో మనం క్లారిటీ అనేది ఖచ్చితంగా ఇచ్చుకోవాలి కాబట్టి సో మీకైతే కొన్ని శాంపిల్స్ చూపిస్తాను నేను పంపించినవి అయితే. సో ఇది వచ్చేసి మనం హైదరాబాద్ అయితే పంపించాము ఈ పార్సిల్ వచ్చేసి. సో ఇది వచ్చేసి అనకాపల్లి డిస్టిక్ అండి, ఇది ఆంధ్రప్రదేశ్. ఇది వచ్చేసి యాదాద్రి భువనగిరి డిస్టిక్, తెలంగాణ. ఇది వచ్చేసి శ్రీకాకుళం, ఆంధ్రప్రదేశ్. ఇది వచ్చేసి శ్రీకాకుళం, ఇది కూడా. ఇది వచ్చేసి కృష్ణా డిస్టిక్ అండి, ఏపీ. ఇది వచ్చేసి వెస్ట్ గోదావరి అండి, ఇది కూడా ఏపీ అండి. ఇది వచ్చేసి నెల్లూరు. ఇది వచ్చేసి ఏలూరు డిస్టిక్. ఇది విజయవాడ అండి. ఇది వచ్చేసి కడప ప్రొద్దుటూరు. ఇది వచ్చేసి అనంతపూర్ డిస్టిక్. ఇది వచ్చేసి గుంటూరు డిస్టిక్. ఇది వచ్చేసి ప్రకాశం డిస్టిక్.
ఇది వచ్చేసి బెంగళూరు, కర్ణాటక. మన కర్ణాటక కూడా తమిళనాడు ఈ ఏరియాస్ కూడా వెళ్తుంటాయి, అప్పుడప్పుడు వెళ్తుంటాయి వేరే స్టేట్లకు కూడా మనకి. తిరువూరు అండి, ఇది ఏపీ, ఇది కూడా ఆంధ్రప్రదేశ్ది. సో ఇది వచ్చేసి ఇది మన్యం పార్వతీపురం డిస్టిక్ అండి, ఇది కూడా ఏపీది. చాలామంది బ్రదర్స్ అయితే మనకి ఏపీ నుంచి చాలా వరకు అయితే మన దగ్గర అయితే తీసుకుంటారు. ఇది వచ్చేసి నిజామాబాద్ డిస్టిక్ అండి, మన తెలంగాణ. సో ఇవే అండి మీకు ఇప్పుడు చూపించిన పార్సిల్ కదా. సో ఇవైతే పంపించడం జరిగింది మనమైతే.
ఎవరికైనా ఫిష్ ఫీడర్ కావాలనుకుంటే మనమైతే ఆల్ ఇండియా వైజ్ అయితే డెలివరీ చేయగలుగుతాం. ఎనీ ప్లేస్, ఎక్కడ ఏ విలేజ్ అయినా సరే మనమైతే డెలివరీ చేయగలుగుతాము. సో ఓకేనా, మినిమం వచ్చేసి 4 ఫీడర్స్ తీసుకోవాలి. అండ్ దానికి సంబంధించిన లైన్స్ కూడా మన దగ్గర దొరుకుతాయి. అంటే థ్రెడ్ దారం కడతాం కదా బాటిల్కు, బాటిల్ కూడా దొరుకుతుంది. సో బాటిల్ దారం దొరుకుతుంది, ప్లస్ మీకు ఫీడర్కు హుక్స్ దాన్ని బట్టి వస్తాయి. ఫీడర్ సపరేట్గా ఏం రాదు, ఫీడర్కు 3 హుక్స్ కట్టుకునే వస్తాయి మీకు. సో ఓకేనా. సో ఎవరైనా కావాలనుకుంటే మన స్క్రీన్ పైన మొబైల్ నెంబర్ స్క్రీన్ పైన షేర్ చేస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. అనవసరంగా కాల్ అయితే చేసి టైం పాస్ చేసే వాళ్ళు అయితే చేయకండి. సో సిన్సియర్గా తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే నాకు కాల్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్. సో చూద్దాం ఈరోజు. సో ఫ్రెండ్స్, ఇతను వచ్చేసి మా బ్రదరు, తమ్ముడు లాంటి మన ఊరే, తమ్ముంది కూడా. సో అప్పుడప్పుడు మనతో ఇద్దరం కలిసి ఫిషింగ్కి వెళ్తూ ఉంటాము. సో ఈరోజు ఇద్దరం కలిసి ఫిషింగ్ అయితే వచ్చినాం ఈరోజు అయితే. సో చూడాలి ఈరోజు. సో ఫ్రెండ్స్, ఇదే వచ్చేసి ఫిష్ ఫీడరు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆల్ ఇండియా వైజ్ అయితే మనం డెలివరీ చేయగలుగుతాం. దీని ఫిష్ ఫీడర్ వచ్చేసి ఇది కంప్లీట్గా హ్యాండ్ మేడ్ ఫీడరు, మనం చేతితో తయారు చేసిన ఫీడర్ వచ్చేసి. సో దీనికి 3 హుక్స్ ఉంటాయి చూడండి. సో బేట్ వచ్చేసి మీకు ఎప్పుడు చెప్పే బేటు, మీకు ఎప్పుడు చెప్పే బేటే ఇది. బేట్ అయితే మీకు కావాలంటే మీకు బేట్కి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ పక్కన డిస్ప్లేలో ఇస్తాను చూడండి. అంటే ఏ వస్తువులు ఎంతెంత క్వాంటిటీలో కలుపుకోవాలని చెప్పేసి. సో బేట్ అయితే ఇది కలుపుకున్న తర్వాత ఈ విధంగా అయితే పెట్టుకోవాలి ఫీడర్కి. కొద్దిమంది కామెంట్స్ కూడా చేస్తారు, అంటే 2-3 మెంబర్స్ కామెంట్ చేస్తారు, అంటే మీరు కలిపే బేట్ వేరే పెట్టే బేట్ వేరే అని. బట్ నాతో తీసుకున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది నేను ఏ బేట్ వాడతాను ఏంటనేది. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత సో ఇవి తెలుసు కదా పాపప్స్, మనకు పెళ్లిళ్ళలో ఫంక్షన్లలో వాడతారు. 10 రూపీస్ ప్యాకెట్ దొరుకుతుంది మనకి. థర్మాకోల్ బాల్స్ లైట్ వెయిట్ గా ఉంటాయి. ఇప్పుడు 10 రూపీస్ ప్యాకెట్ దొరుకుతుంది. ఇప్పుడు ఈ బాల్స్ వచ్చేసి దీనికి ఒక్కొక్కకి వచ్చేసి రెండు రెండు అయితే గుచ్చుకోవాలి మనము. ఎడ్జెస్ అయితే గుచ్చుకోవాలి ఈ విధంగా వచ్చేసి. కొద్ది చిన్న సైజ్ తీసుకొని దీనిలో ప్యాకెట్లో ఈ విధంగా అయితే గుచ్చుకోవాలి. ఒక్కో దానికి రెండు అయితే ఈ విధంగా అయితే గుచ్చుకోవాలి.
సో ఈ విధంగా గుచ్చుకున్న తర్వాత పాపప్స్ ఒక్కొక్క దానికి రెండు గుచ్చుకున్నాం కదా, జస్ట్ ఈ విధంగా మరీ ఎక్కువ లోతు ప్రెస్ చేయకుండా జస్ట్ ఈ విధంగా పెట్టాలి. అది స్ట్రేట్ గుచ్చకూడదు, సైడ్ నుంచి ఇట్లా జస్ట్ ప్రెస్ చేయాలి లైట్గా. ఎక్కువ ప్రెస్ చేసారంటే స్పీడ్ ఉంది, స్ప్రింగ్ ఉంది కదా, దాని లోపలికి వెళ్తుంది మళ్ళీ. సో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత అవసరమైతే కొద్ది పిండి దీనిపైన పెట్టండి, ఎందుకంటే మనం నీళ్ళ వాటర్లో ఎగ్గుతాం కదా, సో అప్పుడు ఏంటంటే ఇవి ఊడిపోకుండా ఉంటాయి. జస్ట్ ఇట్లా పెట్టండి దీనిలో పైన, వాటర్లో పడ్డాగానే ఊడిపోతాయి. దీన్ని వాటర్లో త్రో చేస్తా చూడండి. సో మా తమ్మునితో అయితే ఎగ్గిపిస్తున్నా ఆల్రెడీ, ఎందుకంటే మన చేతి కొంచెం డ్యామేజ్ అయింది ఎగ్గేటప్పుడు, ఇంతకుముందు కోసుకపోయింది. సో అందుకే మావంతో ఎగ్గిపిస్తున్నా. సో ఈ విధంగా అయితే త్రో చేసుకున్న తర్వాత బాటిల్ అయితే కింద పెట్టుకోవాలి. సో ఆల్రెడీ ఇక్కడ వేసి పెట్టిన బాటిల్స్ కూడా. సో ఈ విధంగా అనమాట. ఒకవేళ ఫిష్ లాగితే డబ్బా ఈ విధంగా తిరుగుతుంది మనకి ఇక్కడ. బాడీ ఈ రాళ్ళు ఏంటంటే ఆపుతాయి బాటిల్ కిందికి వెళ్లకుండా. ఫిష్ పడ్డప్పుడు మనకు ఖచ్చితంగా ఈ బాటిల్ తిరుగుతుంది, తిరిగినప్పుడే మనకు ఫిష్ పడ్డదని అర్థము. సో లైట్ లైట్ మామూలుగా లాగింది అనుకోండి ఫిష్ పడనట్లు, మంచి స్పీడ్గా లాగితేనే పెద్ద ఫిష్ పడ్డట్టు అర్థం మనకు. సో చూద్దాం ఈరోజు అయితే.
ఫాస్ట్ ఫాస్ట్, ఇక్కడ ఇక్కడ నీళ్ళ. ఫాస్ట్ ఫాస్ట్, పోతే వాడుకో. ముందరకు ముందరకు లోతు లేదు కానీ పో. వచ్చింది వచ్చింది, ఫాస్ట్ ఫాస్ట్. దానికి సల్లేడు వచ్చింది వచ్చింది, ఏం కాదు. దా. అక్కడ ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి. ఇలా బ్యాక్గ్రౌండ్ ఇచ్చుకోండి బాయ్. దా దా.
షర్మల షర్మల సైజు.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఆల్మోస్ట్ 3 kgs పైన ఉండొచ్చు. సార్ చూడండి, హుక్ చూడండి ఎక్కడైంది దీనికి. సార్ మొత్తంగా బండలకు చూడండి ఎంత రాసుకుంటుంది ఫిష్. ఫస్ట్ ఫిష్ పడింది చాలాసేపు తర్వాత, ఒక 2-3 అవర్స్ వెయిట్ చేసిన తర్వాత పడింది ఫస్ట్ ఫిష్ అయితే మనకు. ఫీడర్ కూడా చూసారు కదా, ఇది సెంటర్కి పడింది చూడండి, ఫీడర్ సెంటర్ కాలానికి పడింది. ఫీడర్ తీసేటప్పుడు జాగ్రత్త, ఈ పెద్ద ఫిష్ అడ్డపడిందంటే.
సో ఫ్రెండ్స్, నాతో వచ్చిన బ్రదర్ కూడా ఒక ఫిష్ పడింది. కాకపోతే అక్కడ ముందు రాళ్ళు ఉన్నాయి కదా, అక్కడ తీసుకెళ్ళి అటకాయించేసింది. సో అక్కడైతే బాగా తట్టుకున్నది. సో మనోడైతే లోపలికి దిగాడు. బట్ మీరు కూడా ఎప్పుడైనా ఇటువంటి సిచ్యువేషన్ వస్తే అసలు లోపలికి దిగకండి.
ఏమారా
ఎందుకంటే మీకు ఆ ప్లేస్ ఐడియా ఉంటేనే మీరు ముందుకెళ్ళి అంటే తీసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే సడన్గా డెప్త్ ఉంది చూడండి, అక్కడ పోతే పోతుంది చేప, కానీ మీరైతే రిస్క్ తీసుకోకండి.
ఏమారా
నేను చూపించినదని చెప్పేసి మీరు కూడా వీడియోలో వెళ్ళి తీసే ప్రయత్నం అయితే అస్సలు చేయకండి బ్రదర్.
హాయ్ ఫ్రెండ్స్, మరొకటి అయితే పడింది ఫిష్. చాలా సతాయించింది, లోపలికి ఉన్నది. డబుల్ అయితే పడింది ఫ్రెండ్స్ దీనికి. చూడండి, ఈజీగా 5 kgs అయితే ఉంటుంది బొచ్చ. 2 హుక్స్ అయ్యాయి ఫ్రెండ్స్.
కాదు, రవ్వే అది, బ్లాక్ రవ్వు.
లాక్రావా? ఇదిగోండి ఫ్రెండ్స్, డబుల్ హుక్ అయితే అయింది దీనికి. 5 kgs అయితే ఉంటుంది. ఇదిగోండి హుక్ చూడండి, 3 హుక్కులు అయినాయి, త్రిబుల్ హుక్ అయింది. చూస్తున్నారు కదా మీరు, త్రిబుల్ హుక్ అయిపోయింది. ఫీడర్ పరిస్థితి చూడండి ఎట్లయింది, మొత్తం బెండ్ అయిపోయింది. 3 హుక్కులు అయినాయి ఫ్రెండ్స్. చాలా సతాయించింది. చూస్తున్నారు కదా, ఇంత లోపలికి వెళ్ళాను, వాటర్లోకి చాలా లోతుకి వెళ్ళాను. హుక్స్ అయితే తీసేద్దాం జాగ్రత్తగా, కొంచెం పైకి వెళ్దాం పదా.
ఇదిగోండి ఫ్రెండ్స్, హుక్స్ అయితే తీద్దాం. త్రిబుల్ హుక్ అయిపోయింది, 3, 1, 2, ఇది నోట్లో అయింది ఫ్రెండ్స్. 5 kgs.
ఇక్కడ కొద్దిమంది మమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారని చెప్పేసి మనమైతే ఫిష్ని అయితే చూపించలేదు. నేనైతే ఫస్ట్ అయితే మీకు ఈ చేపను వచ్చేసి ఏం చేప అంటారో ఒకసారి చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే పరక అనుకుంటున్నా. సో అంటే బుడ్డ పరక అంటే మామూలుగా చిన్నగా ఉంటుంది. ఈ చేపను పర్టికులర్గా దీన్ని ఏమంటూ నాకైతే పర్ఫెక్ట్గా తెలీదు. సో ఫీడర్కి అయితే పడింది ఇది. సో దీన్ని అయితే రిలీజ్ చేసేస్తున్నాను నేనైతే. ఎప్పుడైనా సరే మనకు చిన్నవి పడితే ఖచ్చితంగా రిలీజ్ చేయాల్సిందే, ఎందుకంటే మనం తీసుకెళ్ళి కూడా వేస్ట్ వాటిని. సో ఈజీగా వెళ్ళిపోతుంది చూడండి.
సో ఫ్రెండ్స్, ఈరోజు పడ్డ ఫిషెస్ అయితే చూపిస్తా. మనకైతే పెద్ద పడలేదు ఈరోజు అయితే. ఒకటి ఫిష్ ఒకటి పడ్డది, ఒకటి దాని తర్వాత 3 రాళ్ళ పెట్టేసి ఇరికిచ్చేసింది. సో ఇక్కడ మోస్ట్లీ ప్రాబ్లం ఏంటంటే ఫిషెస్ పడతాయి కానీ ఆ రాళ్ళలో తీసుకొచ్చి ఇరికిచ్చేస్తాయి. సో దానివల్ల ఒక 2 ఫిషెస్ వరకు మిస్ అయిపోయినాయి మనకైతే. సో నా ఏమో వచ్చిన బ్రదర్ ఉన్నాడు కదా, సో ఆ బ్రదర్ కూడా 2 పడ్డాయి. సో మొత్తం కలిపి అయితే చూపిస్తాం మీకు ఫిషెస్. 3 ఫిషెస్ అయితే పడ్డాయి. బ్రదర్కి అయితే 2 పడ్డాయి. సో మనకైతే ఒక ఫిష్ పడింది. ఇది మామూలు కాదు అసలు, ఇదే పెద్ద ఫిష్ పడ్డా అయితే ఆల్మోస్ట్ 5 kgs ఉంటుంది. ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎంత వెయిట్ ఉండొచ్చు ఇది మీకు. ఇది ఫిష్ అయితే ఇది బ్లాక్ రవ్వు. మనం మామూలుగా రౌట్ అంటే రెడ్ సైడ్ ఉంటుంది, కానీ ఇది బ్లాక్ రవ్వు. బొచ్చ అనుకున్నారు, బొచ్చ కాదు ఇది. మిగతా వచ్చేసి 2 రవ్వులు పడ్డాయి. ఇది వచ్చేసి మనకు పడ్డది రవ్వు. ఈ రవ్వు వచ్చేసి ఇది వచ్చేసి మనకు పడ్డ రవ్వు. ఇవన్నీ కూడా ఫిష్ ఫీడర్స్ పడ్డవి. మీరు చూసారు కదా, ఇప్పుడు ఫిషెస్ బట్టి కూడా చూపించాను. సో మీకు కూడా ఎవరికైనా ఫిష్ ఫీడర్స్ కావాలనుకుంటే మనం అయితే ఆల్ ఇండియా వైజ్ డెలివరీ చేయగలుగుతాము. పైన మొబైల్ నెంబర్, మన స్క్రీన్ పైన మొబైల్ నెంబర్ ఇస్తాను, ఎవరికైనా సరే కావాలనుకుంటే కాల్ చేయండి. సో ఎట్లుంది చేప, మస్తుంది కదా ఇది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. సో నచ్చిందని అనుకుంటా, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.